ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ రథసారథి YS షర్మిల ఈ నెల 27వ తేదీన ఒంగోలు వచ్చేసిన సందర్భంగా ఈ కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు విజయవంతం చేయాలని ఒంగోలు కాంగ్రెస్ పార్టీ నగరాధ్యక్షులు దాసరి నాగలక్ష్మి విజ్ఞప్తి చేశారు. స్థానిక కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మైనస్తో మాట్లాడారు.
ప్రకాశం జిల్లా ప్రజానీకానికి, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకి అందరికీ నమస్కారం. మరి మన ఆంధ్రప్రదేశ్ నూతన అధ్యక్షురాలు అమ్మ షర్మిలమ్మ గారు రాక మన ప్రకాశం జిల్లాకి 27వ తేదీన ఇవ్వటం జరిగింది. ఆమె జిల్లా పర్యటనలన్నీ చేసుకుంటూ మన ప్రకాశం జిల్లాకి ఈ 26వ తేదీన నైటు 8 గంటలకి ఒంగోలుకి రావటం జరగనైంది. అలాగే 27వ తేదీన విష్ణుప్రియ మాల్లో 10 గంటలకి బహిరంగ సభ, కార్యకర్తలు, లీడర్లు, కొత్తగా జాయినింగ్స్ ఉన్నవాళ్ళు అందరినీ కూడా కలుపుకుని పోతూ ఈ రాష్ట్ర భవిష్యత్తు, ఈ జిల్లాల అభివృద్ధి, నియోజకవర్గాల అభివృద్ధిని గురించి కూడా ప్రసంగించడం జరిగిద్ది. కాబట్టి జిల్లా ఎత్తున లీడర్లు, నాయకులు, అలాగే రాజశేఖర్ రెడ్డి బిడ్డ షర్మిలమ్మ మన జిల్లాకి వస్తున్న సందర్భంగా భారీ ఎత్తున రాజశేఖర్ రెడ్డి గారి అభిమానులు షర్మిలమ్మ గారిని చూసి ఆశీర్వదించడానికి ప్రజానీకాలందరూ కూడా తరలి వస్తారని అనుకుంటూ అందరూ కూడా రావాలని, మరి కాంగ్రెస్ పార్టీ రానున్న రోజుల్లో ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి కూడా ఒక కాంగ్రెస్ పార్టీతోనే అభివృద్ధి చెందుతుందని మరి ఎంతో విశ్వసనీయమైనటువంటి గొప్ప నిర్ణయాన్ని తీసుకున్నటువంటి మన రాజశేఖర్ రెడ్డి దేవుడైనటువంటి ఆయన బిడ్డ ఈరోజు షర్మిలమ్మ ఈ కాంగ్రెస్ పార్టీలో బాధ్యతలు తీసుకుని ప్రతి ఒక్క పేదవారికి కానీ, అట్టడుగునున్న వారికి కానీ, విద్యార్థులకు కానీ ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలి అంటే అది కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని ఆమె వాయిస్ బహిరంగంగా గళంగా ఇప్పుతూ మనందరి మధ్యకి వస్తుంది. దయచేసి ఈ ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళందరూ, మరి ముఖ్యంగా నగర కాంగ్రెస్లో ఉన్నటువంటి ప్రతి డివిజన్ అధ్యక్షులు, నగర కాంగ్రెస్ కమిటీ, మీరందరూ కూడా ప్రత్యేకంగా బాధ్యతలు తీసుకుని మీ యొక్క కమిటీ వర్గాన్ని అలాగే కార్యకర్తల్ని చూడాలని అభిమానం ఉన్నటువంటి అభిమాన నాయకులందరినీ కూడా తీసుకుని వస్తారని చెప్పి తెలియజేస్తూ అందరికీ హృదయపూర్వక ఆహ్వానం పలుకుతూ నమస్కారం.
రండి, తరలి రండి, స్వాగతం సుస్వాగతం.
మన ప్రియతమ నాయకుడు స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి రాజకీయ వారసురాలు, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారు మొట్టమొదటిసారిగా జనవరి 27వ తేదీ శనివారం ఉదయం 10:30 ఒంగోలు విష్ణుప్రియ ఫంక్షన్ హాల్లో జరిగే ప్రకాశం జిల్లా కాంగ్రెస్ కమిటీ కార్యవర్గ సమావేశానికి విచ్చేస్తున్న శుభ సందర్భంగా స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమంలో నాయకులు, అభిమానులు, కార్యకర్తలు, ప్రజలు విరివిగా పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. ఆహ్వానంతో ఇట్లు తురకపల్లి నాగలక్ష్మి, కాంగ్రెస్ పార్టీ నగర అధ్యక్షురాలు. Dasari Satish Babu, city Congress general secretary.